దివాన్ చెరువు గ్రామంలో బూత్లోని మోడల్ పోలింగ్ బూత్ పేరుతో ఓటర్లకు గులాబీ పువ్వులు పంచడాన్ని గమనించిన ఎన్నికల అధికారికి ఫిర్యాదు చేసిన కాంగ్రెస్ అభ్యర్థి మండ్రు శ్రీనివాసరావు. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సిబ్బందిని, నాయకులను ఖండించిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి. సీతానగరం మండలం బొబ్బిలంక గ్రామంలో నూట యాభై మూడు బూత్ నకిలీ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్పై ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేసిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి.
ఎదరికెళ్ళన్నా ఓకే సార్.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మరి ఈ ప్రజాస్వామ్యంలో ఎన్నికలు అనేది జరగడం సహజంగానే మామూలుగా ఎప్పుడు జరుగుతూ ఉంటాయి. మరి ఈ ఎన్నికల్ని మనం డబ్బుతో కొనాలి, ఓటర్ని డబ్బుతో కొనాలి, లేదంటే గొడవలతో ఎలక్షన్ చేయాలనే ప్రాతిపదికన జరుగుతుంది. ఇది ప్రజాస్వామ్యంలో ఇది మంచి పరిణామం కాదు. అంటే ఓటర్ని డబ్బుతో ప్రలోభ పెట్టి రేపొద్దున ఇదే ఓటర్ని ఇదే ప్రజల నుంచి ప్రతి దాంట్లోనూ దోపిడీ చేస్తా, మరి మనం నాయకత్వం వహించేసి మనం ఈ ప్రలోభాలతోటి ప్రజలను మాయ చేసి మనం ఏదో రాజకీయం చేస్తామంటే ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధమైన పద్ధతి. ఇది దేశ భవిష్యత్తుకి మంచిది కాదు, రాష్ట్ర భవిష్యత్తుకి మంచిది కాదు, అలాగే మన నియోజకవర్గ భవిష్యత్తు కానీ మన గ్రామ భవిష్యత్తు కానీ ఇది మంచిది పద్ధతి కాదు. అలాగే దీంతో పాటు రాత్రులు డబ్బులు పంచి ఏదో పొద్దున్నే సామరస్యంగా ఈరోజు నేను booth number one forty five నేను కానీ మన రాజమండ్రి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి శ్రీ గిడుగు రుద్రరాజు గారు నేను కలిసి బూత్ల పర్యవేక్షణలో మన రాజమండ్రి హౌసింగ్ బోర్డు రాజానగరం కాన్స్టిట్యున్సీలోకి వస్తుంది. Housing board number booth number one forty five అది మోడల్ బూ బూత్ అని చెప్పారు వాళ్ళు. కానీ మేము వెళ్ళేసరికి ఆల్రెడీ మన బ్యాలెట్లో ఒక కమలం గుర్తు అంటే ఒక పువ్వు గుర్తు ఉంది. ఆ పువ్వు గుర్తు ఉండగానే మరి అక్కడ మేము మేము ఉండగానే అక్కడ మా ఎదురుగానే మా కళ్ళ ముందు గులాబీలు పంచుతున్నారు. ఆ గులాబీలు పంచడం అనేది మరి అక్కడ అధికారుల అనాలోచిత చర్యల లేదంటే అధికార పార్టీకి దాసోహం అయ్యా అన్నది అర్థం కాని పరిస్థితి. ఆ పువ్వులు పంపిణీ కార్యక్రమం చేస్తుంటే దాన్ని ఎంపీ గారు కానీ నేను కానీ తీవ్రంగా ఖండించాం. ఖండించిన తర్వాత ఆర్ఓ గారు కంప్లైంట్ చేసాం. ఆర్ఓ గారి తర్వాత కలెక్టర్కి ఇచ్చాం. కలెక్టర్ తర్వాత మేము ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా మేము మా పార్టీ అంతా మేము కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఒక పది నిమిషాల్లోనే ఆ కార్యక్రమాన్ని ఆపించి దగ్గరలో ఉన్న డంపింగ్ యార్డ్కి ఆ పువ్వులు తరలి తరలిచ్చారు. సో అలాగే అలా పర్యవేక్ష పర్యవేక్షించుకుంటూ వచ్చేటప్పటికి మన Bobbillanka booth number fifty three, సరే ఉదయం మా ఏజెంట్ వెళ్ళేసరికి ఇంకో కాంగ్రెస్ ఏజెంట్ అక్కడ ఉన్నాడు. ఏంటని మా ఏజెంట్ నిలదీసేసరికి ఆ ఏజెంట్ అక్కడి నుంచి అధికారుల నుంచి వచ్చిన సమాధానం కాంగ్ కాంగ్రెస్ పార్టీ చీఫ్ ఏజెంట్ సిగ్నేచర్తో ఏజెంట్ ఫామ్ తీసుకుని వచ్చారండి, కాబట్టి మేము ఇచ్చామన్నారు. తర్వాత వాస్తవాల్లో మేము మాట్లాడేసరికి అసలు మా చీఫ్ ఏజెంట్ కురువేళ్ల గంగరాజు గారు అనే వ్యక్తి ఒక్క ఏజెంట్ ఫామ్ మీద కూడా సిగ్నేచర్ చేయలేరు. ఆయన ఈ బ్యాలెట్లు ఈ బిజీలో ఉండే ఆ కార్యక్రమం కూడా నేనే తీసుకున్నాను, నా సొంత సంతకాలతోటి నేను ఇచ్చాను. కానీ ఆ బూత్లో కూర్చున్న ఏజెంట్కి ఆ ఏజెంట్కి నేను మేమైతే ఇవ్వలేదు. మా చీఫ్ ఏజెంట్ సిగ్నేచర్ ఫోర్జరీ చేసి వీళ్ళు ఒక ఏజెంట్ని నియమించారు. వీళ్ళు స్థానిక ఏజెంట్ మా ఏజెంట్ నిలదీసేసరికి అతన్ని బయటకు పంపించి పోలీస్ స్టేషన్కి సరెండర్ చేస్తున్నామని ఏదో చెప్పారు. దాని మీద కూడా మేము ఆర్ఓ గారికి కంప్లైంట్ చేసాం. సరే నేను ఇప్పుడు కంటిన్యూషన్లో కంటిన్యూషన్ ప్రాసెస్ అన్ని బూతులు తిరుగుతూ ఇప్పుడు బొబ్బిలంకి వచ్చేసరికి దాని మీద ఆ ఏజెంట్ ఏమయ్యాడు, దానికి కథ ఏంటని అక్కడ ఎలక్షన్ అధికారి నేను నిలదీసేటప్పటికి అసలు ఉదయం చెప్పిన దానికి ఇప్పుడు చెప్పిన దానికి ఆయన దగ్గర నుంచి సమాధానం పొందడం లేదు. మరి వీళ్ళు అధికార పార్టీలకి కొమ్ముగాసి చేస్తున్నారా, భయపడి చేస్తున్నారా, ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడే ఉద్దేశంలో ఈ అధికారులు ఉన్నారా లేదా అన్నది కూడా కొంచెం మనం గ్రహించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా గమనించాలి. ఒక్కసారి ఈ డబ్బుతో కొనే నాయకులు, ఈ డబ్బులతో రాజకీయం చేద్దాం అనుకునే వాళ్ళని మనకి ఎంతవరకు న్యాయం చేస్తారు, మన పిల్లలకి ఎంతవరకు న్యాయం చేస్తారు, మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. కాబట్టి మేము ఈ రోజు వరకు మా దగ్గర ఉన్న పథకాలని, గతంలో కాంగ్రెస్ పార్టీ చేసిన మంచి పనుల్ని చెప్పుకుంటూ జీరో బడ్జెట్ పాలిటిక్స్ అంటే ఓటుకి నోటు అనే పదం మా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎక్కడ లేకుండా ప్రేమ అభిమానాలతో మేము ఓటేయమని తిరిగాం తప్ప మేము డబ్బు ఇస్తామని కానీ డబ్బు ఇచ్చింది కానీ మేము ఎక్కడ లేదు. మరి ఈ డబ్బుతోటి ప్ర ఓట్లు కొందామనే ఈ పార్టీలని, ఈ నాయకుల్ని కొంచెం దూరం పెట్టాల్సిన అవసరం ప్రజలందరికీ ఉంది. ఒక్కసారి గమనించండి.